UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఒక 3 ఛానల్స్ అమరావతి రైతుల మీద, అమరావతి మీద విషం చిమ్మి, chandrababu నాయుడు గారి మీద విషం చిమ్మినటువంటి వీళ్ళు ఈ ఛానల్స్ని ప్రజలెవ్వరూ కూడా చూడొద్దు. ఒక టెక్నిక్ ఏం ప్లే చేశారంటే, కొన్ని ఛానల్స్ డిబేట్లు ఆపేసింది, ఎందుకంటే ఎవరు రావట్లేదు, గెస్ట్లు రావట్లా. ఆపేసి ఓనర్స్కి ఏం చదువుతున్నాయి, సార్ ఇప్పుడు వీళ్ళు రావట్లేదు కదా, మనం కూడా ఈ 2 నెలలు ఆగుదాము, 2 నెలలు ఆగి ఈలోపు అంతా కూడా పాజిటివ్ వేసేద్దాం సార్, పాజిటివ్ వేసేసి ఇంకా తర్వాత మనం ఏదో ఒకటి మేనేజ్ చేసుకొని మళ్ళీ లైవ్లు పెడదామండి, మళ్ళీ మొదలు పెడదామని చెప్తున్నారు. అది ఈ జన్మకి జరగని పని. క్షమాపణలు చెప్పి ఈ ఎవరైతే ఈ అతి తెలివి 10th class జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, స్టాన్ఫర్డ్లో 10th class చదువుకున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, వీడు ఒకడున్నాడు, పొట్టోడు ఒకడు ఉన్నాడు, వాడు స్టాన్ఫర్డ్ 10th class, గుంటూరులో స్టాన్ఫర్డ్ ఉంటుంది, దాంట్లో 10th class వాడు.
స్టాన్ఫోర్డ్లో 10th class.
10th లోపే, 10th కాదు 8th guarantee. వాడిచ్చిన ఐడియాలు ఇవి. ఆ ఐడియాతోటి మనం మళ్ళీ లోపల ఉన్నటువంటి క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఏవో అంతకుముందు పెట్టుకుంటారు కదా, వాళ్ళతో దూరదామనే ప్రయత్నం. మరి అటువంటప్పుడు chandrababu నాయుడు గారి కుటుంబాన్ని, ఆయన సతీమణ్ణి, ఆయన కొడుకుని, ఆవిడ ఆయన కోడల్ని రోడ్ల మీదకి లాగిన ఈయన బిడ్డల్ని వాళ్ళు క్షమిస్తారా? సమస్య లేదు. ప్రజలు క్షమిస్తారా? సమస్యే లేదు. మీ ఛానల్స్ ఉన్న దేనికోసం? ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయటానికి, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు డబ్బులు సంపాదించుకోవటం, మీ బిడ్డల భవిష్యత్తుల కోసం 6 కోట్ల మంది ప్రజల బిడ్డల మీద మీరు విషం చిమ్ముతూ ఉంటే ప్రజలు చూస్తారా? మీ 3 ఛానల్స్కి సమాధి కట్టారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. మీ 3 ఛానల్స్ని ఎప్పటికీ ప్రజలు చూడరు. ఎందుకంటే మీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మీరు మళ్ళీ విషం చిమ్మి ఇంకొక 5 ఏళ్ళు మళ్ళీ తీసుకొచ్చి jagan mohan reddy నాడు కూర్చోబెడతారు అని భయం జనానికి. అది జరగదు. మీరు మోకాళ్ళ మీద కూర్చొని అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళి మీ 3 ఛానల్స్ ఓనర్స్, ఈ లోపల ఉన్న ఈ ఎడిటర్ ఎదవలో మమ్మల్ని తప్పుదారి పట్టించారు, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్తే అప్పుడు మీరు అమరావతి దగ్గరకు రావటానికి, క్యాపిటల్కి రావటానికి ఏమన్నా ఆలోచిస్తారేమో. మీరు క్షమాపణలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు వచ్చి మమ్మల్ని గుండెల మీద తొక్కి ఆడపిల్లల చూపించిన అంగాలు చూపిస్తూ, వాళ్ళు వేసుకున్న తాలిబొట్లు బంగారపు తాలిబొట్లు అని చెప్పి వెకిలిగా మాట్లాడుతూ విధ్వంసం చేసి పెట్టారే గడిచిన 5 సంవత్సరాలు. ప్రజల అమాయకుల సద్దాం హుస్సేన్లు పెద్ద పెద్దోళ్లే సంకనాగిపోయారు ఈ భూమి మీద. మీరంతా మీ సంపాదనలంతా మిడిమిడి సంపాదన మీదంతా ఎక్కడి నుంచో ప్రజలను దోచుకొని ఛానల్స్లో మీరు చేస్తున్న విశృంఖలత్వాన్ని చూస్తూ ఊరుకుంటారా ప్రజలు? ఊరుకోరు. ప్రకృతి అసలు ఊరుకోదు.
ఇప్పుడు ఈ రిషికొండ ప్యాలెస్ పరిస్థితి ఏంటి సార్?
ఏమంటే తెలియదండి, ఆయన ప్రభుత్వం నిర్ణయించాలా. మనం ఊరికే ఫేక్ న్యూస్లు చెప్పినా ఉపయోగం ఉండదు.
అదేలేండి,
అది ఎటు కాకుండా నాకు హోటల్కి ఎలా చేస్తారో తెలియదు. మళ్ళీ ఏమైనా రూములు రెనోవేషన్ చేసి, రూములు రెనోవేషన్ అంటే I mean కొత్తగా ఏమైనా పార్టీషన్లు చేసి రూములు పెడతారా, లేదన్నా ఒక ఐకానిక్ హోటల్ లాగా ఏదన్నా కన్వెన్షను ప్రైవేట్ సంస్థకి ఇవ్వాలండి.
మోడిఫికేషన్ అంటే టూరిజం ఆస్పెక్ట్. అదే
డబ్బులు వస్తే ఆ డబ్బులతోటి ప్రజలకు ఉపయోగపడే పనులు అవి, రెవెన్యూ జనరేషను, ఇది ఇంపార్టెంట్ అనేది అనిపించిందండి నాకు.
అదే రెవెన్యూ జనరేట్ అవుతుంది.
నా వ్యక్తిగత అభిప్రాయం. అక్కడ ఏం జరుగుతుందో ఇంకా మనకు తెలియదు.
బట్ దాని మీద అయితే ఇప్పుడు ఒక నిఘా జరుగుతుంది, అసలు ఏంటి ఇది, ఎలా కట్టబడింది, ఎందుకు జరిగింది.
చాలా ఉంటాయి సార్ విధ్వంసం. నేను నిజం చెప్తున్నా కదా సార్, ప్రజలకు ఎప్పుడూ అర్థమైపోయిందండి. పథకాలు ఇస్తే ఇయ్యరు సార్. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ బ్యాచ్ ఉంది కదా, ఈ ఉండవల్లి, ఈ తెలకపల్లి, ఈ సాయి, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, ఐవైఆర్, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, వీళ్ళంతా ఇప్పుడు మీరు ఆ పథకాలు చెప్పారు, ఏంది అది వాళ్ళు ప్రజలు అడుగుతారు. మీరెవరు అడగటానికి? మీరు అడిగినా కానీ ఎవడబట్టించుకుంటాడు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏమేమి జరుగుతాయో, మంచి మంచి చెడులు అన్నీ వాళ్ళకి తెలుసు. చేయగలిగి చెప్పారు.
కానీ అంటే రాజకీయాల్లో లేకపోతే ఎన్నికల్లో జయాపజయాలన్నది వాటి తాలూకు డెసిషన్ వేరేగా ఉన్నప్పటికీ కూడా ఈసారి వచ్చింది ఒక సివిల్ రివల్యూషన్ లాగా ఒక ప్రజ ఎప్పుడో మనం చరిత్రలో చదువుకున్నామే రష్యాలోని వాటిలోని,
సివిల్ వారేనండి. అవును, అమెరికాలో సివిల్ వార్ ఎలాగైతే వచ్చిందో అదే అదే ఇది, అదే ఇది.
అలా అసలు నేషనల్ లెవెల్లోనే అందరూ దిగ్భ్రమ చెంది
అంటే నేను అదే చెప్తున్నాను సార్, jagan mohan reddy గారు లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు, రాజకీయాలకు పనికిరారు, వారి మనస్తత్వానికి పనికిరారు.
only everybody waited for the election అంతే.
ఎస్, అందుకే అంతమంది అంత ఒక వేవ్ లాగా వచ్చి వేసిపోయారు సార్.
ఆ ఓటింగ్ డే కోసం ఎక్కడెక్కడి నుంచి వచ్చి
ఒక వేవ్, అదొక ఉప్పెన, అదొక ఉప్పెన.
ఓపెన్ రాత్రి 12 వరకు కూడా ఓటింగ్లు చేసి.
ఆ పథకాలకేసారంటాడు ఐవైఆర్, ఈ తెలకపల్లి గారు, ఆయన ఉండవల్లి గారు, వీళ్ళంతా అంటే అక్కడ నైట్ 2 దాకా ఉన్నారండి. jagan mohan reddy ఇచ్చిన పథకాలకి గ్రామీణ ప్రాంతాల్లో ఈ 3 ఛానల్స్లో చూడాలా అసలు వాళ్ళు ఇష్టం ఇచ్చల విడతనం. ప్రజలు పంగ బగలు తీసి ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు. మనం ఏం చేయాలి? ప్రజలకు చేతనైతే మేలు చేయాలి. చేసి రాజకీయ నాయకుల్లో ఒక రకమైన భయం, ప్రజలను దోచుకున్నా, ప్రజల యొక్క ఆస్తుల మీదకి వెళ్ళినా అమ్మో ఒక ఫోర్త్ ఎస్టేట్ ఉందని భయపడాల. అలాంటిది వదిలేసి చదువు సంధ్య లేని వాళ్ళని, ఎదవల్ని తీసుకొచ్చి ఈ పెద్ద సీట్లలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది.
మొత్తానికి
పైగా ఈ ఎదవల వల్లే సగం jagan mohan reddy గారు నాశనం అయిపోయాడు. నిజం చెప్తున్నా మీకు. అతను ఒక ఆయన మాట కాదు, మాట తప్పడు.
డెమిగాడ్ లాగా,
మడి ఎవరిదయ్యా, ఎవరి సొమ్ము ఎవరికి పెడుతున్నారు వీళ్ళందరూ? ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజలకి వెళ్తుంది. దాంట్లో ఇప్పుడు మడం తిప్పేది ఏంటి నాకు అర్థం కాలా.
అందులో మాట తప్పకపోవడం ఏముంది?
పులివెందుల్లో ఏమైనా ఆస్తులన్నీ మొత్తాన్ని ప్రజలకు ఇచ్చావా? లేదు బెంగళూరులో ప్యాలెస్లన్నీ కూడా ఎవరికైనా ఇచ్చావా? హైదరాబాద్లో మా లోటస్ పాండ్లో ఉన్న ఎవరికన్నా మీరు పనిచేశారా? పేదలు, పెత్తందారులు. ఎవడు పెత్తందారి? 7-8 ప్యాలెస్లు నువ్వు పెత్తందారువా? నువ్వు పెత్తందారు లెక్క చేసావు, పరిపాలన చేసావు.
ఇంకా pawan kalyan గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు.
ఆయన సినిమాల డబ్బులు ఆయన పంచాడు,
ఆయన సంపాదించుకున్నది, కష్టపడి సంపాదించుకున్నది ఆయనది ఇచ్చాడు, పర్సనల్ మనీ అది.
chandrababu naidu గారు సంపద సృష్టించాడు.
అవును.
ఇప్పటిదాకా మీరెవరు chandrababu naidu గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంజ్ సర్కిల్లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం. Very clear. మనము ఎక్కడో దాక్కుని యూట్యూబ్లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ, pawan kalyan గారి మీద కానీ, chandrababu naidu గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రేగితే బెంజ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం. ఆ తర్వాత మీ ఇష్టం. ఇది మేం కాదు ప్రజలు చేసేది, వ్యక్తిగతమైంది కాదు ఇది. ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా, ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు విమర్శించినా, ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నార్మల్గా మీరు ఇన్నాళ్ళు ఇందాక నేను అన్నట్టుగా ఎప్పుడు ఏ రకమైన పదవి కానీ ఒక హోదా కానీ మీరు ఎప్పుడు ఆశించలే, ఏదో మీ ఉద్యమం మీదే,
ఎస్ సార్, అవునండి,
అంటే ప్యారలల్ స్ట్రీమ్ లాగా మీరు రన్ అవుతూ వచ్చారు, ఏ పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ point of view కదా.
అవును సార్. 10 ఏళ్ళు నేను chandrababu naidu గారి ధర్మ పోరాట దీక్ష నుంచి ఈ రోజు వరకు ఖచ్చితంగా ఆయనకి అడ్డంగా నిలబడ్డా. ఎందుకంటే ఆయన ఆలోచన పాజిటివ్గా ఉంది కాబట్టి.
అవును,
తేడా ఉంటే ఉండేవాడు కదా. ఆయన ధర్మ పోరాటం నుంచి ఈ రోజు వరకు తీసుకోండి, ఎవడు బయటకు వచ్చినా రాకపోయినా మాట్లాడి, ఎందుకంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీద ఆయనకున్నటువంటి విజన్ నాకు నచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేశా. pawan kalyan గారు ఎప్పుడైతే chandrababu naidu గారిని సపోర్ట్ చేశారో,
ఒక విజన్తో.
ఆయనకి ఎప్పుడైతే అమరావతి ఒక అమరావతి రైతులకి అండగా నేను ఉంటానని చెప్పారో, ఆ రోజు నుంచి ఈయన్నంతైతే గౌరవించానో ఆయన్ని కూడా అంతే గౌరవించా.
అవును, లోకేష్ గారికే మొట్టమొదటి ఫోన్ వెళ్ళింది pawan kalyan గారిది, మీరేం కంగారు పడద్దు నేనున్నానని.
అదే అండి నేను చెప్తున్నా. ఇన్నాళ్ళు లోకేష్ బాబుని మీరందరూ అంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ తయారు చేశారో పప్పు పప్పు అని. ఇప్పుడు చెప్పండి, ఎవరు పప్పు, ఎవరు పప్పు?
పప్పు పప్పు అని చెప్పి ఇదిగో ఇవన్నీ మొత్తం నాకే చూపిస్తున్నాయి. jagan అన్ని పప్పులు కలిపితే ముద్ద పప్పు జగనన్న.
అన్ని పప్పులు, అన్ని పప్పులు.
మళ్ళీ ఇదొక వ్యవస్థ తెలుసా మీకు? జగనన్న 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 అని అనిపించుకోవటం, దానికి మళ్ళీ దానికి ఒక కొత్త పెట్టుబడి.
కానీ ఇందులో
దీన్ని క్రియేట్ చేయడానికి, జగనన్న అనే పదం క్రియేట్ చేయడానికి ఒక పెట్టుబడి. మామయ్య ఏంటయ్యా ఇది హింస కాకపోతే ఇది ఏంది, ఇది రాచరికం ఇది.
ముద్దుల మామయ్య.
ఆ మామయ్య అని కేకేయటం ఏంది? మీకు అందరూ దండవరా బాబు, ఇదేనంటారా మనం నేర్చుకుంటుంది?
ఇందులో డ్రామాటిక్ పాయింట్ ఏంటంటే, నార్మల్గా సినిమాలకి రాసే కథల్లో అలాంటి సీన్స్ రాస్తారు ఇన్ జనరల్గా. అవన్నీ నిజంగా జరిగాయి. chandrababu నాయుడు గారు నేను మళ్ళీ సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆయన సీఎం గానే మళ్ళీ అడుగు పెట్టడం, అసలు చాలా డ్రామాటిక్ గా ఈసారి ఎలక్షన్స్ లో టూ మెనీ డ్రామాటిక్
అంతే కదా సార్. అంత అవమానాలు పడ్డ వ్యక్తి ప్రజలు పిచ్చోళ్ళు కదా సార్. chandrababu నాయుడు గారిని 3 సార్లు ముఖ్యమంత్రిగా చూశారు, ఆయన విజన్ తెలీదా?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.